ఇగో చూడండి, ఏ పూత చూసినా, ఏ పూత చూసినా దగ్గర దగ్గర కనుపులు. నేను ఇప్పుడు దాకా ఐదు సార్లు కొట్టినండి Vaayuu Yantra. Vaayuu Yantraలో మొత్తం ఈ కాంబినేషన్లో కొట్టినండి. మంచి రిజల్ట్. ఇప్పుడు దాకా పురుగు లేదు, నల్లి లేదు, దోమ లేదు, ఏం లేదండి. మంచి క్రాప్ సెట్టింగ్ అండి. ఇప్పుడు దాకా ఏరే మందులు, అసలు ఏరే మందులే వాడలేదండి. వైకే ల్యాబర్ వాళ్ళే మందే వాడినండి. ఏ కెమికల్ మందు ఏది వాడలేదండి. మొత్తం వైకే ల్యాబర్. పోయినసారి వాడినా కానీ అవి రిజల్ట్ మంచిగా అనిపించలే, దిగుబడి ఎక్కువ రాలే, తోట మంచిగా రాలే, అన్ని నల్లితోటి మొత్తం ఏరియా అయిపోయిందండి. పెట్టుబడి ఎక్కువ వచ్చింది, దిగుబడి తక్కువ వచ్చిందండి. అండి, మాది ఇచ్చంచెరుపల్లి గ్రామం, వెంకటాపురం మండలం అండి, ములుగు జిల్లా. నా పేరు బానోత్ శేఖర్ అండి. తోట వేసి 90 రోజులు అవుతుందండి మా తోట. తోట వేసిన కాడ నుంచి, ఫస్ట్ కాడ నుంచి నేను వైకే ల్యాబర్ వాళ్ళ మందులు వాడినా అండి. తోట అయితే మంచి రిజల్ట్ మీద ఉందండి. నా తోట వేసి 90 రోజులు అవుతుందండి ఇవాళ నుంచి. ఇగో నా తోట రిజల్ట్ ఒకసారి చూడండి అండి. కాయలు పండుతున్నాయి, పచ్చి కాయలు అయింది, మళ్ళీ గ్రోతింగ్ వస్తుందండి. ఇగో గ్రోతింగ్లో ఇగో పూత కాత అనేది నల్లి లేదు, ఏం లేదు, మంచిగా పూత కాత వెంట వెంటనే సెట్ అయిపోతుందండి. వచ్చిన ఎగురు మొత్తం పూత కాతగా అయిపోతుందండి. ఇగో చూడండి అండి ఒకసారి, దగ్గర దగ్గర గనుపులు అండి. మళ్ళీ చూడండి, ఇగో అన్ని చెట్లు అట్లనే, అన్ని విధాలు, అన్ని చెట్లు ఇవి అట్లే ఉన్నాయండి. మళ్ళీ ఇది గుట్ట మీద చెట్టు, ఈ గుట్ట మీద తోట అండి. నేను వాడిన మందులు ఒకసారి మీకు వివరించాలనుకుంటున్నాను అండి. ఒకసారి చూడండి అండి. నేను ఫస్ట్ కొట్టింది వైకే స్టార్ను ఆక్సివేజ్ కొట్టినా అండి. ఇది దోమకును, ఇది పురుగుకండి. పురుగుకును పూత కాత మొత్తం పనిచేస్తుందండి. ఇవి వైకే స్టార్ను ఆక్సివేజ్ కొట్టినా అండి. ఇది మంచి రిజల్ట్ కనబడ్డాయండి. తర్వాత నెక్స్ట్ మొత్తం ఆరోగ్యను వైకే స్టార్ మళ్ళీ కొట్టినా అండి. ఇది గ్రోతింగ్ను చుట్టూ గనుపులు గనుపులు దగ్గరకు వస్తాయి, మళ్ళీ రౌండ్గా వస్తాయండి చెట్లు. మళ్ళీ ఇగురు వచ్చిన వెంటనే పూత కాతగా మారిపోద్దండి. ఇవి మంచిగా పనిచేసినాయండి. తర్వాత అన్ని కొమ్మ కుళ్ళు వస్తుంటే యాక్షన్ నానో సిల్వర్ తెచ్చినా అండి. నానో సిల్వర్ ఏమో ఈ కొమ్మ కుళ్ళుడికండి, యాక్షన్ ఏమో తెల్లదోమ, పచ్చదోమ అన్ని విధాలుగా పనిచేస్తాయండి. అన్ని దోమలు, నల్లికి ఎటువంటి దోమలైనా ఫినిష్ అండి. ఇవి మంచిగా పనిచేసినాయండి. తర్వాత క్రాప్ సెట్టింగ్ ఏమో యాక్షన్ Vaayuu Yantra కొట్టినా అండి. యాక్షన్ Vaayuu Yantra కొడితే ఇంకా రిజల్ట్ సూపర్గా అనిపించిందండి. సూపర్గా అనిపించి ఇగో నాకు ఒక క్రాప్ సెట్టింగ్ అయిందండి. ఇంకో క్రాప్ కూడా సెట్టింగ్ అయ్యడానికి రెడీగా ఉన్నదండి. మన వైకే ల్యాబ్ వాళ్ళు కిరణ్ అన్న అనేది ఎప్పుడు అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకున్నానండి. ఆయన మంచి మంచి సలహాలు ఇస్తాడు. ఏం రోగం వచ్చినా నాకు వీడియో తీసి పెట్టు, నేను మందులు చెప్తానని చెప్తానండి. అయితే ఆయన చెప్పినట్టే వాడుతున్నానండి. ఇక 90 రోజుల తోట అండి. చుట్టూ చూసుకోనండి, ఎటు చూసినా అవే అండి ఇవి. ఇక నేను వీడియో తీసేది గుట్ట మీద అండి. గుట్ట మీదనే ఇట్లా ఉన్నదండి. ఇక కింద వైపు పోతే ఇంకా మీకు మోసం చేయాలని వీడియో తీయట్లేదండి. ఇంకా కింద వైపు ఇంకా గుబురుగా ఉందండి. ఇగో ఇది గుట్ట మీద అండి నా తోట. ఎవరికైనా బానోత్ శేఖర్, ఇచ్చంచెరుపల్లి, ఎవరైనా చెప్తారండి.
ఇంకా ఇది ఇటు పక్క అటు పక్క ఇది గుట్ట మీద అండి. ఇంకా కింద పక్క పోతే ఇంకా చెట్లు మనం దాంట్లో కనబడమండి, అంత పెద్దగా ఉన్నాయండి. ఈ వైకే వాళ్ళు దాకా 2.5 2.5 తెచ్చిన అండి. వైకే స్టార్ Vaayuu Yantra 2.5 2.5. ఇప్పుడు దాకా పూతలో నల్లి లేదు, పురుగు లేదు, ఏం లేదండి. ఇగో చూడండి పూత మీరే చూడండి. ఇగో చూడండి, ఇగో ఇంత ఎగురుందిగా. ఇగో ఒక్కటి పూత, ఇగో ఇంకో పూత, ఇగో ఇంకో పూత, వెంటనే కాయ అయిపోతుంది. ఇగో ఏ పూత చూసినా నల్లి లేదండి. ఇది ఏ పూత చూసినా నల్లి లేదు. ఏ పూత చూసినా నల్లి, ఒక్క నల్లి కనబడితే ఆయన ₹1 కోటి ఇస్తా అని చెప్పిండండి. అంత గ్యారంటీ ఇచ్చిండు. ఇగో చూడండి, ఏ పూత చూసినా దగ్గర దగ్గర కనుపులు. నేను ఇప్పుడు దాకా 5 సార్లు కొట్టినండి Vaayuu Yantra. Vaayuu Yantraలో మొత్తం ఈ కాంబినేషన్లో కొట్టినండి. మంచి రిజల్ట్. ఇప్పుడు దాకా పురుగు లేదు, నల్లి లేదు, దోమ లేదు, ఏం లేదండి. మంచి క్రాప్ సెట్టింగ్ అని. ఈసారి చూడండి కింద నుంచి ఎట్లా ఇగురు క్రాప్ సెట్ లేదు కింద చూడండి. ఇగో కింద క్రాప్ సెట్టింగ్ అయింది, ఒక క్రాప్ సెట్టింగ్ అయింది. మళ్ళీ చూడండి ఇగో గనుపులు దగ్గర దగ్గర, ఇగో ఇగురులు, ఇగో ఏ ఇగురు వచ్చినా పూత ఖాతాగా మారిపోతుందండి. ఇగో చూడండి, మీరే చూడండి. ఇగో దీంట్లో చూపెడుతున్నా, లైవ్లో చూపెడుతున్నా, దీంట్లో మోసాలు ఏం లేదండి. ఎందుకంటే మనం ఇప్పుడు రైతులకి పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది, దిగుబడి తక్కువ అయిపోతుంది. అందుకనే మీకు ఈ వీడియో తీసుడు, లేకపోతే మాకు కూడా ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఈ మందులు వాడిన వల్ల నా ఈ సంవత్సరం ఉన్న ఈ చూడండి, ఇగో ఈ సంవత్సరం చూడండి, ఒక క్రాప్ కాసింది, మళ్ళీ ఇంకో క్రాప్ సెట్ అవుతుందండి. ఇగో చూడండి, అన్ని చెట్లు అట్లే ఉన్నాయండి. ఒక్క చెట్టు అంటే ఇగో చూడండి అండి. ఇగో కాయలు కూడా పండుతున్నాయండి, చూడండి ఒకసారి.
క్వాలిటీ చూడండి ఒకసారి.
కాయలు చూడండి, 2222 అండి. కానీ ఇంకా పెద్ద 2222 లేవండి, ఇంకా పెద్ద పెద్దగా అయిపోయినాయి. క్వాలిటీ చూడండి ఒకసారి. ఇగో ఏ చెట్టు పైన చూడండి, ఒక్క చెట్టు అంటే మన అబద్ధం ఆడతామని ఇగో అన్ని చెట్లు చూడండి అండి ఒకసారి.
తోటి రైతులకు ఏం చెప్తారండి?
తోటి రైతులు ఈ మందు వాడచ్చండి. ఎందుకంటే మనకు పెట్టుబడి తక్కువ అయిద్ది, దిగుబడి ఎక్కువ అయిద్దండి. ఇవి వేరే మందులు మొత్తం కెమికల్ మందు తెచ్చి వాడే కన్నా ఇవి 100కు 100% బెటర్ అండి ఇవి. ఎందుకంటే నేను వాడినా కాబట్టి చెప్తున్నా. పోయిన సంవత్సరం నేను లాస్ అయినా, ఈ సంవత్సరం వైకే కిరణ్ అయినా, వైకే వాళ్ళ ల్యాబ్ నుంచి కిరణ్ అయినా వచ్చి మొత్తం చూసి పోయి మందులు వాడన్నా మంచి రిజల్ట్ వస్తుందంటే వాడినా అండి. తోట మొత్తం చూసుకోండి, నాది ఎకరం 5 గుంటల తోట అండి. మొత్తం చూసుకోండి ఒకసారి, మొత్తం ఎటు చూసినా అట్లే ఉంటుందండి. ఇంకా ఇది గుట్ట పైన అండి, ఇంకా కింద పోతే ఇంకా బాగా గుబురుగా ఉన్నదండి. ఇంకా మేము గుట్ట పైన చూపెడుతున్నామండి. ఓకే అండి, thank you అండి. అందరూ వాడవచ్చు, ఇది అందరు రైతులకు ఉపయోగపడతాయని కోరుకుంటున్నాను.